హలో ఎవ్రీవన్, కార్బన్ క్రెడిట్ అంటే ఏమిటి ఈ వీడియోలో చూద్దాం. కార్బన్ క్రెడిట్ అనేది ఒక రకమైన పర్మిట్ లేదా అనుమతి పత్రం. ఇది ఒక సంస్థ లేదా దేశం ఒక టన్ను కార్బన్ డయాక్సైడ్ లేదా దానికి సమానమైన గ్రీన్ హౌస్ గ్యాసెస్ విడుదల చేయడానికి ఉన్న హక్కును సూచిస్తుంది. ఒక కార్బన్ క్రెడిట్ ఒక టన్ను CO2తో సమానం. ఇది ఎందుకు తీసుకొచ్చారు? ప్రపంచం మొత్తం వేడి అవ్వడానికి కారణం గ్రీన్ హౌస్ గ్యాసెస్. వాటిని తగ్గించడానికి ప్రభుత్వాలు, సంస్థలు కలిసి ఒక పద్ధతిని తీసుకొచ్చాయి. అదే కార్బన్ క్రెడిట్ సిస్టమ్. దీని లక్ష్యం కాలుష్యాన్ని తగ్గించడం, పరిశ్రమలను పర్యావరణానికి అనుకూలంగా మార్చడం, పరిశుభ్రమైన టెక్నాలజీని ప్రోత్సహించడం. ఇది ఎలా పనిచేస్తుంది? ప్రభుత్వం ఒక మొత్తం పరిమితిని నిర్ణయిస్తుంది. దేశం లేదా కంపెనీలు ఉద్గారించగల గరిష్ట కార్బన్ పరిమితి. ప్రతి కంపెనీకి కొంతమంది కార్బన్ క్రెడిట్స్ ఇస్తారు. ఎవరి ఉద్గారాలు తక్కువగా ఉంటే వారు అదనపు క్రెడిట్స్ అమ్మవచ్చు. ఎవరి ఉద్గారాలు ఎక్కువైతే వారు అవి కొనాలి. ఇలా మార్కెట్లో కాలుష్యానికి ధర పెట్టి ప్రకృతిని రక్షించే మార్గం సృష్టించబడింది. ఉదాహరణకు ఒక solar energy కంపెనీ శుభ్రమైన విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. దాంతో అది కార్బన్ క్రెడిట్స్ సంపాదిస్తుంది. ఆ క్రెడిట్స్ ఒక కాలుష్య ఫ్యాక్టరీ కొనుగోలు చేస్తుంది. దీంతో ప్రకృతికి లాభం, ఆర్థికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. కార్బన్ క్రెడిట్ అంటే ప్రకృతిని కాపాడుతూ వ్యాపారాన్ని కొనసాగించే ఒక తెలివైన మార్గం.